ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం తాడువాయి పిహెచ్సి సెంటర్లో స్వస్థ నారి సోశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. జంగారెడ్డిగూడెం జనసేన జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ అధ్యక్షతన డాక్టర్ అశోక్ కుమార్, డాక్టర్ మనోజ్ఞ ఆధ్వర్యంలో ఆరోగ్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలకు ఉచితంగా మందులు పంపిణీ చేయడంతో పాటు చిన్నారులకు టీకాలు వేసి క్యాన్సర్, గుండె జబ్బులు, షుగర్, బీపీ వంటి టెస్టులు కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ మాట్లాడుతూ గ్రామ హాస్పిటల్ అవసరాల కోసం ప్రభుత్వం తరపున లక్ష లక్ష రూపాయల నిధులు అందిస్తానని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ నవ్యశ్రీ, రాహుల్, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్న టీడీపీ, అదేవిధంగా బీజేపీ, జనసేన నాయకులకి, ముఖ్యంగా అధ్యక్షత వహించిన సర్పంచ్ గారికి నా నమస్కారాలు. మనం వేగవరంలో పెట్టాం, మీ ఊర్లో కూడా పెట్టినట్టున్నాం. పబ్లిక్ నుంచి ఏ విధమైన రిఫ్లెక్షన్ వస్తుందంటే, మందులు ఇస్తే అవి డబ్బు తీసుకోకుండా తీసుకుంటే వేస్ట్ మందులు అనుకున్నారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో, నాకున్న ఎక్స్పీరియన్స్లో, మందు షాపులో మందుల కంటే వీళ్ళ దగ్గర మందులే టెస్ట్ చేసి మంచి కంపెనీ మందులు ఇస్తారు పిహెచ్సిలు వచ్చాయి. అది కొంచెం మనం అవేర్నెస్ చేయాలి. మీ కింద తొమ్మిది పంచాయతీల్లో కూడా మన వంతు మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఈ క్యాన్సర్ రహిత ప్రోగ్రామ్ని చక్కగా ఏంటంటే క్యాన్సర్పై విజయం స్కానింగ్తో సాధ్యం అన్నారు చూసారా. ప్రతి ఒక్కటి టెస్ట్ చేయించుకోండి, ఉంటుంది. ఉన్నా కానీ మనకు ఉందని చెప్పుకుంటే భయపడతాం, భయపడ అవసరం లేదు. దానికి వెంటనే ట్రీట్మెంట్ ఇస్తారు. ఏమంటే ఇప్పుడు ఇక్కడ చేస్తారు కదా మీరు, చేసి ఎర్లియర్ స్టేజ్లో ఐడెంటిఫై చేసి ఉంటే మీరు ట్రీట్ చేస్తారు, లేకుంటే రెఫర్ చేస్తారు. రిపేర్స్ కానీ ఏమన్నా మినిమం ఏమన్నా లక్ష యాభై వేలు కావాలి అంటే మా ఓన్ డబ్బు ఏం కాదు, గవర్నమెంట్ ఫండింగ్ నుంచి మీకు ఇచ్చి కొంచెం హాస్పిటల్ మెయింటెనెన్స్ కోసం మీరు వాడుకుంటారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అంటున్నారా? డెలివరీ ఇక్కడ నుంచే చేద్దాము. మరి రావాలి ఇక్కడికి, పిహెచ్సికి రావాలి, సరేనా? ఎవరు మీ ఆశా వర్కర్ ఎవరు? ఆ, ఓకే, మారుతి ఖచ్చితంగా తీసుకొస్తుంది. ఏ టైం?
తలనొప్పి వస్తుందండి. ఎక్కువ మందులు వాడుతున్నాను, కొంచెం పర్లేదండి. ఈ మత్తులా అవుతున్నాను, కాళ్ళు తిమ్మిర్లండి.
पोषण कार्यक्रमों का आयोजन होगा, जिसमें अच्छे स्वास्थ्य, पोषण और फिटनेस को बढ़ावा।
ఉండాలి, నువ్వు ఎలా ఉండాలి, పర్సనల్ హై అంటే వ్యక్తిగత పరిశుభ్రత గురించి, బిడ్డల ఆహారం గురించి, బిడ్డల వ్యాక్సినేషన్ గురించి, బిడ్డలకు వచ్చే చిన్న చిన్న వ్యాధులకి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ చెప్తారు. ఇవన్నీ.
Next
Blood test.